కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో బుధవారం ఉదయం చినశేష వాహనంపై ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. కమ్మ వంశస్థులు ఉభయదారులుగా ఉన్న ఈ ఉత్సవంలో సిద్ధి బుద్ధి సమేత గణనాథుని కొలువుదీర్చి ఊరేగించారు. ముందుగా కమ్మ వంశస్థులు పాల కలశాలతో ఊరేగింపు నిర్వహించారు. భరతనాట్యం, కోలాటాలు, వాయిద్య బృందాల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ మరియు ఉభయదారులు భక్తులు పాల్గొన్నారు. ఈ రోజు రాత్రి పెదశేష వాహనంపై స్వామివారు ఊరేగనున్నారు.
స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులు, ఉభయదారులు స్వామివారి యొక్క మాడవీధులలో వేలాది కలశాలతో, క్షీర కలశాలతో అభిషేకించడానికి ఆ క్షీర కలశాలను కూడా ఊరేగింపుగా తీసుకువస్తూ ఉన్నారు. ఈ శేషవాహనం విశేషమేమనగా స్వామివారు సర్పాన్ని యజ్ఞోపవీతంగాను హారాలుగాను ధరించి ఉన్నారు. సర్పయజ్ఞోపవీతవానని చెప్పి స్వామివారి నామాల్లో కూడా మనకు తెలుస్తున్నది. కావున ఈ సర్పాల్ని ధరించినటువంటి స్వామివారిని దర్శించగా కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయంటల్లో ఎటువంటి సందేహం లేదు. కావున సంతానం కావాల్సిన వారు, వివాహం కావాల్సిన వారు కూడా స్వామివారిని దర్శించుకోవడం ద్వారా ఆ యొక్క దోషాలను తొలగించుకుని సుఖమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తారు. కావున భక్తులు స్వామివారి సేవలో విరివిగా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పాత్రులు కాగల కాగలరని కోరుతూ ఉన్నాం. అలాగే స్వామివారు రాత్రి పెద్ద బంగారు శేషవాహనంపై ఊరేగుతూ భక్తుల్ని కటాక్షిస్తారు. ఏవైతే మనం దోషములు తొలగించుకుంటానికి వివిధ గుళ్ళని ఆశ్రయిస్తూ ఉంటాము, అలాగే సాక్షాత్తుగా గణపతి కేతువు యొక్క అధిష్టాన దేవత. కేతువు కూడా సర్పరూపంలోనే ఉంటారు కాబట్టి ఆ కేతువు యొక్క దోషాలని కూడా తొలగింపచేసి రాహుకేతువుల దోషాలు కూడా పోతాయంటల్లో ఎటువంటి సందేహం లేదు.